వాషింగ్టన్ డీసీలో జీడబ్ల్యూటీసీఎస్ స్వర్ణోత్సవాలకు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ను సంస్థ అధ్యక్షులు కృష్ణలాం ఆహ్వానించారు. గుంటూరులో జరిగిన ఓ కార్యక్రమంలో మన్నవ సుబ్బారావుతో కలిసి పెమ్మసాని చంద్రశేఖర్కు ఆహ్వాన పత్రికను అందజేశారు. సెప్టెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో జీడబ్ల్యూటీసీఎస్ golden jubilee వేడుకలు జరుగుతాయన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొనవలసిందిగా కోరారు. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవాసాంధ్రుల సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. దేశంలో ఉన్న ఎన్ఆర్ఐల ఆస్తులకు రక్షణ కల్పించాలని, అవి అన్యాక్రాంతం కాకుండా చూడాలంటూ విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వ హయాంలో వారి ఆస్తులకు రక్షణ కరువైందన్నారు. ప్రవాసాంధ్రుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని పెమ్మసాని తెలిపారు. కార్యక్రమంలో గుంటూరు మిర్చియార్డ్ మాజీ చైర్మన్ మన్నవ సుబ్బారావు, సామినేని కోటేశ్వరరావు, గోరంట్ల పున్నయ్య చౌదరి, గంటా పున్నారావు, వడ్లమూడి నాగేంద్రం, రాయపాటి గోపాలకృష్ణలు పాల్గొన్నారు.